తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలోని జూబ్లీహిల్స్లోని ప్రధాన రహదారి సమీపంలో శ్రీ పెద్దమ్మవారి దేవాలయం ఉన్నది. శ్రీ పెద్దమ్మ దేవాలయం సుమారు ఏడు ఎకరాల విస్తీర్ణంలో విస్తరించియున్న సనాతనమైన అతి పురాతనమైన దేవాలయం. జంట నగరాల్లో గల అతి పురాతన మరియు పెద్ద దేవాలయాల్లో ఈ ఆలయం ఒకటి. వేల సంవత్సరాల క్రితం నుండే ఇక్కడ ఈ దేవాలయం ఉన్నట్లు తెలియచున్నది. ప్రవేశద్వారం స్వాగతిస్తున్న దేవతామూర్తితో సాక్షాత్కరిస్తుంది. ఆలయ రాజగోపురం ప్రవేశద్వారంపై ఉన్న పెద్దమ్మ తల్లి మూర్తి చూడగానే ఆకట్టుకుంటుంది. ఎడమ చేతి వైపున్న పెద్దమ్మ తల్లి చిన్న గుడి సుమారు నూట యాభై సంవత్సరాల చరిత్ర గల మూలగుడి అంటారు. ఐదు అంతస్తుల గర్భగుడి, ఏడంతస్తుల రాజగోపురం, కళ్యాణ మండపం, వసతి గృహములు, శ్రీ గణపతి, లక్ష్మీ, సరస్వతి దేవాలయాలు నిర్మించబడి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హంపి విరూపాక్ష పీఠాధిపతుల చేత నూతన విగ్రహ ప్రతిష్టాపన మరియు కుంభాభిషేకాలు జరిగాయి. ఆనాటి నుండి నగరంలో పెద్దమ్మ గుడి మరింత వైభవాన్ని సంతరించుకుంది. ఆలయ ప్రాంగణంలో ధ్వజస్తంభం ఉన్నది. ధ్వజస్తంభం ముందు ఉన్న పీఠం మధ్యభాగాన రూపాయి బిళ్ళను అంచు మీద పడిపోకుండా నిలబెట్టగలిగితే మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ధ్వజస్తంభానికి ఇరుపక్కల పోతురాజు విగ్రహమూర్తులు ఉన్నారు. అమ్మగుడి ప్రాకారాలపై అష్టాదశ హస్తాలతో సా సాక్షాత్కరించే దేవతామూర్తి ఉన్నారు. గర్భాలయంలో పెద్దమ్మ తల్లి చతుర్భుజాలతో, విశాల నేత్రాలతో, ఎడంవైపు చేతులలో శంఖం, ప్రత్యేక త్రిశూలం, కుంకుమ భరణిలతోనూ, కుడుంవైపు చేతులతో చక్రం, ఖడ్గంతో దర్శనమిస్తుంది. అర్చన మూర్తి అయిన ప్రధాన విగ్రహంతో పాటు ఉత్సవమూర్తి కూడా ఇక్కడే ఉన్నారు. గర్భాలయాన అమ్మవారి పైకప్పు అష్టాదల అష్టదళ పద్మాకారంతో కాంతులీనుతూ ఉంటుంది. ఉత్సవమూర్తి ముందు ఉన్న శ్రీచక్రానికి నిత్యం కుంకుమార్చనలు జరుగుతాయి. అమ్మ నవరత్న ఖచ్చిత ఆభరణాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఈ పెద్దమ్మ తల్లికి నిత్య అభిషేకములు, కుంకుమార్చన, అలంకారములు, ఉత్సవ విగ్రహమునకు అభిషేకాలు మరియు ప్రతి శుక్రవారము ప్రత్యేక అభిషేకములు జరుపబడుచున్నవి. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి మొదలు విజయదశమి వరకు దసరా నవరాత్రులు, ఆషాఢ శుద్ధ సప్తమి నుండి నవరాత్రి వరకు శాకాంబరి ఉత్సవములు మరియు శ్రీ నాగదేవత దేవాలయంలో ప్రతి మంగళవారం నాగదోష పూజలు, మాఘశుద్ధ పంచమి మొదలు సప్తమి వరకు వార్షిక రథోత్సవములు, రథసప్తమి రోజున రథము ఊరేగింపు కన్నుల పండుగ జరుగు జరుపుతారు. రథసప్తమి రోజున చండీ హోమం, బలిహరణం, అన్నదానం జరుగుతాయి. పెద్దమ్మ తల్లికి ఎరుపు, పసుపు వస్త్రాలను పరిచి వేడివేడి అన్నం నివేదిస్తారు. బలిపీఠం వద్ద పసుపు కుంకుమలతో ముగ్గులు వేసి ఉత్సవ విగ్రహాన్ని ప్రత్యేకంగా అలంకరిస్తారు. నవరత్న ఖచ్చిత వజ్ర వైడూర్యాలతో, బంగారు జడతో శోభాయమానంగా అలంకరిస్తారు. వెండి సింహాన సింహాసనంపై కూర్చుండబెడతారు.
మహానివేదన అన్నంపై దీపాలు పెట్టి బలిపీఠం ఏర్పాటు చేస్తారు. ఉత్సవ విగ్రహం ముందే కూష్మాండం అనగా గుమ్మడికాయను కుంకుమ నీటితో కడిగి బలిపీఠంపై ఉంచుతారు. ఖడ్గాన్ని అలంకరించి పూజించి బలిపీఠం పైన ఉన్న గుమ్మడికాయను కత్తితో రెండు ముక్కలు చేసి బలి నివేదన చేస్తారు. ఈ దేవాలయమునకు భక్తులు జంట నగరాల నుండే కాక ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుంచి కూడా వేల సంఖ్యలో వస్తారు. ప్రతి ఆదివారం, మంగళవారం, శుక్రవారములలో ఆలయమునకు వచ్చిన భక్తులు సాంప్రదాయ సిద్ధంగా బోనములను పెద్ద తల్లికి సమర్పించి వారి మొక్కులను చెల్లించుకుంటారు. అమ్మవారికి మొక్కుబడులుగా గాజులు, చీరలు కూడా భక్తులు సమర్పించుకుంటారు. గర్భాలయం వెనుక వైపు నవదుర్గల ఆలయం ఉన్నది. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రిగా నవవిధ దుర్గామాత మూర్తులను ఇచ్చట దర్శించుకుంటారు. ఈ పెద్దమ్మ తల్లిని నిత్యం ఎంతోమంది భక్తులు దర్శించి తరిస్తారు.